చేసినాము. మీ అబ్బ జాగిలు అనుకుంటున్నారా? పోయిన గవర్నమెంట్ కానీ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కానీ బిడ్డ మేము సర్పంచులం అంటేనే గ్రామానికి ప్రథమ పౌరులము. ఏమనుకుంటున్నావు? దేశ చరిత్రలో రాజ్యాంగం వచ్చిన నుంచి కూడా ఏదైనా సర్పంచ్ని అరెస్ట్ చేసిన దాఖలాలు ఉన్నాయా అని చెప్పేసి ఈ ప్రభుత్వాలని అడుగుతున్నాను. ఏ రోజైనా ఉన్నాయా? అయితే గ్రామ సర్పంచ్ నేను అరెస్ట్ చేసిన తర్వాత మీ గవర్నమెంట్లు ఎందుకు? ఒక్క మంత్రి వచ్చినా ఎమ్మెల్యే వచ్చినా కానీ సర్పంచ్ అక్కడ ఉంటేనే, సర్పంచ్ అని సంబోధించిన తర్వాతనే ఆ ఊరికి విలువ ఉంటుంది. ఒక రాష్ట్రపతికే చెక్ పవర్ ఉంది, అయితే సర్పంచ్గా చెక్ పవర్ ఉంది. కానీ మీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, మీ ముఖ్యమంత్రులకు ఎక్కడన్నా చెక్ పవర్లు ఉన్నాయా? అంతటి విలువైన పదవిని మీరు ఇయ్యల్లా సర్పంచులు అంటే బిచ్చగాళ్ళ లెక్క చేస్తుండ్రు. మీ గవర్నమెంట్ ఇదేనా? ఇదేనా ప్రజా పరిపాలన? ఇదేనా బిడ్డ? ఆ గవర్నమెంట్ ఇయ్యలేదు, ఈ వచ్చిన కొత్త గవర్నమెంట్ కూడా ఎంతో ప్రగల్భాలు కలిపింది. కానీ మీరు ఇవ్వకుంటే మీ మీ మెడలు మంచి మేము మంచిగా గౌరవప్రదంగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాము. అయ్యా, మేము న్యాయంగా న్యాయబద్ధంగా వడ్డీలు తీసుకొచ్చి అప్పుల పాలైనము. దగ్గర దగ్గర రెండున్నర మూడు సంవత్సరాల నుంచి బిల్లులు రాక అయోమయ పరిస్థితుల ఎంతోమంది సర్పంచులు చనిపోయినరు. తాలిబొట్లు, బంగారము, భూములు తాకట్టు పెట్టి అయోమయం అయిపోయినరు. వాళ్ళ పరిస్థితి దీనంగా ఉంది. మొన్నటికి మొన్న ఇంకో సర్పంచ్ కూడా ఆయన కూడా ఆత్మహత్య యత్నం చేసుకో ఇంకా హాస్పిటల్నే ఉన్నాడు. మేము చెప్తున్నాం రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారికి, మీరు తక్షణమే మా బిల్లులు చెల్లించిన తర్వాతనే నువ్వు ఎలక్షన్ పోవాలా, లేకపోతే బిడ్డ మీ ప్రభుత్వాన్ని ఎలా మెడలు వంచి మేము బిల్లులు తెచ్చుకోవాలో మాకు తెలుసు. మేము సర్పంచులు తలుచుకుంటే మీ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ గ్రామాల్లో ఎవ్వరూ తిరగలేరు. మీరు భయపడే ఈ సర్పంచ్ ఎలక్షన్ను కింద మీద చేసి జెడ్పీటీసీ ఎంపీటీసీ అని చెప్పేసి ముందుకేస్తున్నారు. ఇంకో విషయం ఒకటి ఏంటంటే అన్ని పార్టీలు ఒక జోకు చేస్తున్నాయి. ఈ సర్పంచ్లకు అర్థం కాదు, ఈ జనాలకు అర్థం కాదు. బీసీ బీసీ అని చెప్పేసి నలభై రెండు శాతం బీసీ అన్నారు. ఇవాళ సర్పంచులు పని మధ్యతరగతి బీసీ వాళ్ళే ఎక్కువగా పనిచేసి అప్పులు తెచ్చి ఇది చేసారు. రేపు నలభై రెండు శాతం బీసీలకు ఇచ్చిన తర్వాత ఇంకెంతమంది సర్పంచులతో పని చేపించి ఇంకెంతమంది సాగు కొడతారు? ఇది శవాల రాజకీయమా? ఇదేనా మీ ప్రభుత్వము? రేపు బీసీలు సర్పంచులు అవుతారు. సర్పంచులు బీసీలు మధ్యతరగతులు ఎస్సీల దగ్గర వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, అప్పులు తీసుకొస్తారు, పనులు చేస్తారు. పనులు చేసిన తర్వాత వాళ్ళకు డబ్బులు ఇయ్యరు, మళ్ళీ వాళ్ళు చనిపోవాల్సిందేనా? ఇదేనా మీ చరిత్ర? నేను సర్పంచ్ సోదరులకు మనవి చేస్తున్నాను. మన రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ దగ్గర దగ్గర సంవత్సరం నుంచి చేయని పోరాటం లేదు, ఎక్కని గుడి లేదు, మొక్కని దేవుడు లేదు. ఏదైతే ఎద్దు ఏడ్చిన వ్యవసాయం నడదో సర్పంచ్ను బాధ పెట్టిన గవర్నమెంట్ ప్రభుత్వాలు కూలిపోతాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.
ఇదే విధంగా మీరు మొండి చేయి చూపితే మేము హైకోర్టు ద్వారా బాజప్తగా హైకోర్టు ద్వారా మేము కలెక్టర్ నుంచి ప్రొసీడింగ్ వస్తే మేము వట్టే పని చేయలేదు. గ్రామ పంచాయతీ తీర్మానం చేసి ఇది చేసి దొంగ పనులు చేయలేదు. గ్రామ పంచాయతీ ఓ సర్పంచ్ పని చేసినంటే గ్రామ పంచాయతీ తీర్మానం ఉంటుంది, దాని ఎంబీ ఉంటుంది, ఏఈ డిఈ అంతా చెక్ మేజర్ ఉంటుంది, కలెక్టర్ నుంచి ప్రొసీడింగ్ వస్తుంది. అవి అయిన తర్వాతనే మేము పని చేసినాం. బిడ్డ మా పైసలు బిల్లులు ఇవ్వకుంటే మేము హైకోర్టుని ఆశ్రయించి ఆల్రెడీ హైకోర్టులో వేస్తున్నాము, వేసినాము కూడా కొంతమందిని, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వేస్తున్నాము. హైకోర్టు ద్వారా మీ మెడలు వంచన కానీ మా బిల్లులు సాధించుకుంటాము. అది కాకుండా ముందే మీరు తక్షణమే మా పెండింగ్ బిల్లును ఇచ్చి మీ యొక్క గౌరవ పదవిని కాపాడుకుంటారని మరొకసారి మనవి చేస్తున్నాం.